హాయ్ అండి, అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇదిగోండి నేను వేసిన వర్క్ ఇది. ఈ శారీకి మ్యాచింగ్ వేశానండి. చూస్తున్నారా, వర్క్ అయితే మాత్రం చాలా బాగుందండి. ప్రతిదీ కూడా చిన్న చిన్నగా ముడికుట్టు టైప్లో కుట్టిందండి. ఇదంతా చాలా స్ట్రాంగ్గా ఉందండి కుట్టు మాత్రం. డిజైన్ చూడడానికి సింపుల్గా ఉంది కానీ చాలా బాగుందండి వర్క్ అయితే మాత్రం. తక్కువగా తీసుకున్నాం కలర్స్ కూడా, శారీలో తక్కువ కలర్స్ ఉండటం వల్ల ఓన్లీ ఈ 2 కలర్స్ మధ్య కొంచెం గోల్డ్ కలర్ యాడ్ చేశానండి. బ్యాక్ ఫ్రంట్ అయితే ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ అయితే మాత్రం కొంచెం డిఫరెంట్గా చేశానండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా ఉందండి. అది కూడా చూడండి ఏ విధంగా ఉందో కామెంట్ చేద్దరు కానీ. హ్యాండ్స్ ఈ విధంగా వచ్చిందండి డిజైను. ఇదిగోండి పికాక్ డిజైను, కట్ వర్క్ ఈ విధంగా వేశానండి. ఇది బ్లౌజ్ పీస్ అయితే శారీలో బ్లౌజ్ కాదండి, ఇది 2x2 blouse. శారీలో బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. ఈ విధంగా ప్లెయిన్ వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్కి వర్క్ వద్దన్నారు, అందువల్ల ఈ బ్లౌజ్ పీస్కున్న ఈ అంచు తీసుకుని ఈ 2x2 బ్లౌజ్కి అటాచ్ చేయమన్నారండి. ఇదిగోండి ఈ విధంగా అటాచ్ చేశాను నేను. అటాచ్ చేసి ఈ కుట్టిన కుట్టు కనిపించకుండా దీని మీదకి కట్ వర్క్ వచ్చేటట్టు డిజైన్ వేశానండి నేను. ఇదిగోండి ఈ విధంగా వేశానండి. ఇదిగోండి పికాకు, ఈ శారీలో పికాక్ డిజైన్స్ ఉన్నాయి కదండి ఇవి. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా హ్యాండ్ వేసానండి. ఓకే అండి, ఈ విధంగా బార్డర్ అటాచ్ చేయడం ఎలా ఉందంటారు? ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ వర్క్స్ కావాల్సిన వారు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటానండి. ఓకే అండి, thank you.